To Bunny's Trending YouTube channel. ఈరోజు మనం చేసుకోబోయే ఐటమ్ వచ్చేసి పూల్ మఖని పన్నీర్ కర్రీ.
లోపల పోయింది ఇప్పుడే.
దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము.
ఉమ్, లోపల పోయిందే. లేదు లేదు, వాష్రూమ్ పోయింది ఇప్పుడే. ఉమ్,
Phool makhani two hundred grams, paneer two hundred grams,
ఆ, అది ఏం చేయట్లే.
three tomato puree,
ఆ అయిపోయినాయి.
two big onions, green chillies, ginger garlic paste, oil,
cauliflower ఆలు రసం.
పసుపు, కారం, సాల్ట్.
ఉమ్,
ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుందాము.
ఆ అయిపోయినాయి. ఉమ్,
ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ వేసుకుని వేయించేసుకుందాము.
ఆ నేను తీసేస్తున్నా, పెట్టాలి అంతే, అన్ని పెట్టేసినాము. ఉమ్,
కొంచెం సాల్ట్ వేసుకుని వేయించేసుకుందాము.
ఉమ్, ఆ.
ఇప్పుడు కొంచెము జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి వేయించుకుందాము. అది వేగిన తర్వాత మనం టమాటా ప్యూరీ దీంట్లో వేసేసుకుందాము. త్రీ టమాటోస్ తీసుకుని ప్యూరీ చేసుకున్నామండి మేము. ఇప్పుడు మనం కొంచెం కారము, కొంచెం పసుపు వేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. ఇది కొంచెం వేగిన తర్వాత ఆయిల్ బయటకు వస్తుంది కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి వే మనం ముందుగా పూల్ మఖని కొంచెము వేయించేసుకోవాలి. వేయించుకున్నవి ఇవి దీంట్లో వేసేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో కొంచెం తగినంత వాటర్ వేసేసుకుందాము. ఇప్పుడు మనం పన్నీర్ పీసెస్ని కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసుకుందామండి. ఎయిట్ టు టెన్ మినిట్స్ దగ్గరకు అయిపోతుంది. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో మనం తీసేసుకుందామండి. ఇప్పుడు లాస్ట్లో ఒకసారి కొత్తిమీర వేసేసుకుందాము. ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. మన phool makhani paneer curry ready అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇది చపాతీల్లో కానీ, ఫ్రైడ్ రైస్లో కానీ, వైట్ రైస్లో కానీ బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.